నిన్న జరిగినటువంటి కడపలో మహానాడు ఎవ్వరు ఊహించనటువంటి మా అంచనాలకు మించి కూడా జనాలు వచ్చారు, వర్షాలు. అందులో కర్నూలు జిల్లా నుంచి మేము ఇచ్చిన టార్గెట్కి మించి ప్రజలు కానీ, నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యక్తిగత కొంతమంది కర్నూలు జిల్లా కాబట్టి మనం ఇచ్చినటువంటి ట్రాన్స్పోర్ట్ ఏదైతే బస్సులు ఉన్నాయో వాటికంటే మూడంతలు నాలుగంతలు ఇవి నిన్న మనం ఆ సభా ప్రాంగణంలో రావడానికి దాదాపు 800 మంది వచ్చారు. చాలా మన కర్నూలు జిల్లా నుంచి మన జిల్లా నుంచి ఎంతమంది ఉన్నారు, స్థాయి. అలాగే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి 1 ఇయర్ అవుతా ఉంది. వైసీపీ వాళ్ళు చిన్న చిన్నగా చెప్తా ఉన్నాం. మహానాడు ప్రజలకు ఏం పనులు చేయలేదు, అది వేరే విషయం. మీ ఇంటిలో మీ బాబాయిని ఎవరు చంపినారో తీర్చలేనటువంటి అసమర్థుడు సీఎంగా 5 ఏళ్ళు నువ్వు నిలిచిపోయావు. రైతులకు ఏ రైతునన్నా తీసుకో, పాస్బుక్ల్లో వాని పేరు వీనికి పడింది, వీని పేరు వాని పడింది, లేకుంటే అది గ్రామ కంఠం అనింది, లేకుంటే గవర్నమెంట్ భూమి అని పడింది. చాలా రచ్చ రచ్చ చేసిపోయినాం. ఏది రెవెన్యూ రికార్డునంతా బ్రిటిష్ కాలం నుంచి ఉన్నటువంటి రికార్డునంతా నీ స్వార్థం కోసమో ఎక్కడ స్వార్థం కోసమో డబ్బులు ఎక్కుపోయినావు. మళ్ళీ ఈరోజు నీవు యా దినము మోసపోయిన దినము, వెన్నుపోటు దినం అని చెప్తే ఎవరు నమ్ముతారయ్యా చెప్పండి. మేము ఈరోజు చెప్పిన ప్రకారం, ఆడిన మాట ప్రకారం గెలిచిన వెంటనే 3 నెలలు కలుపుకొని పెన్షన్ 4000 ఇస్తామని చెప్పినాం. ఈరోజు 1వ తారీఖు ఇస్తా ఉన్నాం. 1వ తారీఖు ఆదివారం వస్తే ఒకరోజు ముందే ఇస్తా ఉన్నాం. రేపు మళ్ళీ జూన్లో మేము చంద్రన్న దీవెన కింద తల్లికి వందనం పేరుతో రేపు డబ్బులు ఇస్తా ఉన్నాం. లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత నువ్వు 5 ఏళ్ళలో ఒక్క వారి ఉద్యోగం ఇయ్యలే. మేము ఈరోజు కొన్ని వేల పోస్టులు డిఎస్సి రేపు జూన్ ఎండింగ్ లోపల చేసేసి ఇచ్చేసే బాధ్యత మాకుంది. ఇవన్నీ చేస్తా ఉన్నాం. ఇవన్నీ చేస్తూ ఉంటే మీరు చూసి తట్టుకోలేక నేను చేస్తా వెన్నుపోటు తినమంట పన్నుపోటు తినమంట అంటే ఎట్లయితే చెప్పండి. మీకు ఎంత అవకాశం వచ్చింది, ఏం చేసినారు మంచి పనులు చెప్పండి. మాకు 1 year అయింది, మేము 6 ప్యాక్ ఇవ్వాల్సిందే. 6 హామీలు ఇచ్చాము, 6 హామీలు ఇస్తాం. నిన్న మా మహానాడు కడపలో దిగ్విజయంగా నడిపినాం. 6 మహానాడులు ఎట్లా ఇస్తాం కూడా చెప్పాం, చేస్తాం. అంతేగాని మీరు ఏదేదో మీ ఇష్టం వచ్చింది చెప్పుకుంటా కూర్చుంటే ప్రజలు నమ్మే స్థితిలో లేరు. మీరు చూసుకోండి, మంచిగా జైళ్ళు బెయిళ్ళు రోజు మీ నాయకులు అందరూ జైల్లో పోతూ ఉన్నారు. సరాయి కేసులో ఒకడు పోతున్నాడు, ఇంకో దాంట్లో ఇంకోటి పోతున్నాడు. మరసంగా పోయి జైళ్ళు బెయిళ్ళు తెచ్చుకొని మీరు ఆ పనే మీకు అయిపోయింది. మీరు ప్రతిపక్షంలో కూడా ప్రజలకు పక్షాన పోరాడే పరిస్థితి లేరు. ఒకడు బెంగళూరులో దొరుకుతాడు, ఒకడు ఏడో కేరళలో దొరుకుతాడు, ఒకడు బొంబాయిలో దొరుకుతున్నాడు, ఇంకా కొంతమంది ఏడుండరు, వాళ్ళకి తెలియదు, మాకేంటి తెలుస్తుంది. ఓడు ఏది ఇది దాన్ని ఏమంటారు, మా అయ్య చెప్తా ఉంటాడు, అదే అది మైనింగు ల్యాండు షాండు మైనింగ్ అని. మీరు దానిలోనే ఇంకా బెయిలు జైలు తెచ్చుకుంటేనే మీకు 5 ఏళ్ళు అవుతుందో 10 ఏళ్ళు అవుతుందో మాకు తెలియదు. కాబట్టి మీకు పరిపాలన చేత కాదు. చంద్రబాబు నాయుడనే పరిపాలన అంటూ చేసేది. ఈరోజు భారతదేశంలోనే నంబర్ 1 పాలన ఈరోజు ఎక్కడుంది అంటే ఆంధ్రప్రదేశ్లో ఉంది. డబ్బులు లేకపోయినా అప్పో సప్పో చేసి నీటిగా ఒక గాడిలో పెడతా ఉన్నాడు. మళ్ళీ రాజధానిని ఒక రూపానికి తీసుకొచ్చాడు. మీరు ఒక రాజధాని దొరుకుతుంది 3 అని చెప్తారు. ఆ 3 రాజధానుల కథ ఎక్కడ టెంకాయ చేసింది, నా టెంకాయ కొట్టింది. మళ్ళీ ప్రధానం తీసుకొని వచ్చి రాజకీయంగా మళ్ళీ రాజధానిని పునరేకీకరణ మళ్ళీ చేసినటువంటి గనుడు చంద్రబాబు నాయుడు. ఒక 3 ఏళ్ళు లోపి పట్టండి, మీ ముచ్చటంతా తీరిపోతుందని నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు పెద్దలు కూడా.
ఇవాళ ఆంధ్ర రాష్ట్రమే కాదు, భారతదేశంలో కూడా ఇవాళ ప్రతి ఒక్కరూ టీవీలు పెట్టుకొని సెల్ ఫోన్లు చూసుకొని పరిస్థితి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఘనత, చంద్రబాబు నాయుడు యొక్క చరిత్ర ఏ విధంగా ఉంటుందో మొన్న ప్రధానమంత్రి వచ్చినప్పుడు అమరావతిలో చూపించాడు. వెంటనే మళ్ళా నిన్న మహానాడు కార్యక్రమం 3 రోజులు దిగ్విజయంగా చరిత్ర సృష్టించే విధంగా కడప ప్రజలు వాళ్ళ సత్తా చూపించారు. కడపలో జగన్ రెడ్డి అయిపోయింది, ఇంకా నీ జగన్ రెడ్డి కడప జిల్లాలో వాషౌట్ అని చెప్పి నిరూపించారు. నిన్న చరిత్ర సృష్టించారు. ఆ జనం చూస్తే విపరీతమైన జనం, ఎక్కడెక్కడ బ్లాక్ అయిపోయినాయి, రోడ్లు బ్లాక్ అయిపోయినాయి. ఇంకా ఇక్కడ సగం మంది ఉంటే సగం మంది రోడ్లపైన ఉన్నారు. ఇవన్నీ తెలుసుకోలేక అక్కసుతో పాప జగన్మోహన్ రెడ్డి కుళ్ళిపోతున్నాడు. ఇంకా పదవి రాదు, ఇంకా ముఖ్యమంత్రి కాను నేను, నా జిల్లాలో వచ్చి ఇంత పెద్ద ఎత్తున మరి కార్యకర్తలందరినీ పిలిచి మీటింగ్ పెట్టాడంటే, పబ్లిక్ మీటింగ్ పెట్టాడంటే అక్కసుతో ఇవాళ అల్లాడిపోతున్నాడు, కుంగి కుసించిపోతున్నాడు. ఇవన్నీ తట్టుకోలేక చంద్రబాబు నాయుడు కొన్ని వరాలు ఇచ్చాడు అక్కడ. ఆ వరాలను కూడా తట్టుకోలేక వాళ్ళు ఏం మాట్లాడితే అర్థం కాలేదు పాపం. నిన్న అవినాష్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు ఎంపీ గారు. ఆయన ఒకటే చెప్తున్నా నేను, నువ్వు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఏదంటే మీకు వాగ్దానాలు చేశాడు. 5 సంవత్సరాలు మీ కడప జిల్లా వాసి మీ జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి చేశాడు, జగన్మోహన్ రెడ్డి చేశాడు. వాళ్ళ టైంలో కడప జిల్లాకి ఏం చేశారని అడగండి, ముందు చెవు పట్టుకొని అడగండి ఆ దుర్మార్గుని. ఈ దుర్మార్గం ఇంకా సిగ్గు లేదు, లజ్జ లేదు, ఇంకా బుద్ధి రాలేదు నాకు. చంద్రబాబు నాయుడుతో పోటీ పడొద్దు నువ్వు. చంద్రబాబు నాయుడు నీతిమంతుడు, చంద్రబాబు నాయుడు ప్రజలు నమ్మారు, నిన్ను నమ్మలేదు. నువ్వు ఒక రాక్షసుడివి, మర్డర్లు చేసే వ్యక్తివి. చిన్నాయన చంపితే ఇవాళ ఎంతవరకు 5 ఏళ్ళ వరకు కళ్ళు మూసుకొని ఉన్నారు. తల్లిని ఇంటికి బయటికి పంపినావు, చెల్లెల్ని బయటికి పంపినావు, సిగ్గులేదమే నువ్వు? ఒక ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకు న్యాయం చెప్పేది పోనిచ్చి తల్లికే చెల్లికి న్యాయం చేసినాడు వాడు, నీవు ముఖ్యమంత్రివే, మళ్ళా ముఖ్యమంత్రి కావాలన్నా సిగ్గులేదు నీకు. 11 సీట్లు వచ్చినాయి, ఇంకా సిగ్గు రాలేదు నీకు. నీ జీవితమే వ్యర్థం. రాష్ట్రంలో ప్రజలు కోరుకుంటే ఒకటే, ఖచ్చితంగా 100% ఒకటే దాటికి వచ్చారు. చంద్రబాబు నాయుడు కంటిన్యూ ఉండాలి. పరిశ్రమలు రావాలన్నా, మా ప్రజలు బాగుపడాలన్నా, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా ఒక చంద్రబాబుతో సాధ్యమవుతుంది, ఎవ్వంత కాదని కూడా చెప్పడం జరిగింది. మొన్న జరిగిన ఎన్నికల్లో 10 సీట్లలో 7 సీట్లు తెలుగుదేశం పార్టీ వచ్చిందంటే అక్కడికే అయిపోయింది నీ పని. ఈసారి ఎన్నికలు మేము ఛాలెంజ్ చేస్తున్నాం, నీ సీటు కూడా కోల్పోతావు, నాశనం అయిపోతావు నువ్వు. ప్రజలు ఇవాళ కడప జిల్లా నుంచే నీకు సమాధి కట్టే రోజు తొందరలో దగ్గర పడింది. కాబట్టి ప్రజల కోరికంతా ఒకటే, మా జిల్లా బాగుపడాలి, మా జిల్లా బాగుండాలా, మా జిల్లాలు బాగుండాలా, రాష్ట్రం బాగుండాలా అని చెప్పేది ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. చంద్రబాబు నేను అనౌన్స్ చేశాడు, పోలవరం పూర్తి చేస్తున్నాను, అదేవిధంగా అమరావతి పూర్తి చేస్తున్నాను, కడపలో పూర్తి, ఇంకా ఏదైనా పెండింగ్ ఉంటే రేపు 12వ తారీఖు ఉక్కు ఫ్యాక్టరీ తొందరగా ప్రారంభోత్సవం కూడా చేస్తానని చెప్పడం జరిగింది. ఏవి కూడా చంద్రబాబులో ఎక్కడ కూడా ఆలస్యం చేయకుండా ఏది వాగ్దానాలు చేశాడో తూచా తప్పకుండా ఆయన ఇచ్చి ఈరోజు వాగ్దానాన్ని నిలబెట్టుకుంటూ భారతదేశంలో నెంబర్ 1 సీఎంగా మేము ఇవాళ తెలియజేస్తున్నాం. ఇది 100% ప్రధానమంత్రి చెప్తున్నారు. ఇవాళ అతి తొందరలో 11 నెలల్లో ఇంత డెవలప్ చేసినటువంటి ముఖ్యమంత్రిని ఎక్కడ చూడలేదు కూడా చెప్పడం జరిగింది. ఒక ప్రధానమంత్రి ఆ యొక్క కితాబు ఇచ్చినప్పుడు ఇంకా నేర్చుకో జగన్మోహన్ రెడ్డి, ఇంకా నీవు ఆంధ్రప్రదేశ్ గురించి మర్చిపో, నువ్వెక్కడో ఎట్లా నీకు ఎట్లా బెంగళూరులో ప్యాలెస్ ఉంది కర్ణాటకలో, ఆ ప్యాలెస్ని స్థిరంగా ఉండింగా ఆంధ్రప్రదేశ్ రావద్దు, నిన్ను ప్రజలు రానియరు. చంద్రబాబు రావు రోజుల్లో బ్రహ్మాండమైన పట్టం కడతారు మళ్ళా ఆయనకు. అదేవిధంగా రెడ్ బుక్ గురించి ఇవాళ నిన్న అవినాష్ రెడ్డి కొంతమంది చెప్తున్నారు. రెడ్ బుక్ గురించి ఎందుకు మీకు ఇంత భయం? తప్పు చేసిన వాళ్ళ మీద నేను యాక్షన్ తీసుకుంటాం, వదిలిపెట్టమని చెప్పాడు. అంటే వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కొంతమంది దొంగలు ఉన్నారు, చోర్లు. ఈ దొంగలకంత భయం. కొంతమంది దొంగలు అప్పుడే కేసులు బుక్ అయినాయి. తప్పు చేయని వానికి ఎక్కడా రెడ్ బుక్ ఎప్పుడు పొరపాటు చేయదు. తప్పు చేసిన వాడిని వాళ్ళ కంతు తేలుస్తుంది. రెడ్ బుక్ అంటే అర్థం చేసుకోండి, తప్పు చేసిన వాని మీద దండన తప్పదు. అందుకనే లోకేష్ కూడా చెప్పారు ఎప్పుడు నిన్న పాదయాత్రలో ఎక్కడొచ్చినా ఘనంగా ఆయన స్వాగతం పలికి కడప జిల్లాలో యువగళం అప్పుడు ప్రజలంతా నమ్మారు, చంద్రబాబు నాయుడు నమ్మారు. యువగళం ఈరోజు యువ నాయకుడు మా లోకేష్ బాబు తిరుగుతుంటే ఆయన ఇచ్చినటువంటి ప్రజలకు ఇచ్చిన ఆదరణ, ప్రజలతో సత్సంబంధాలు ఎట్లుండయో ఒక్కసారి అర్థం చేసుకోవాలా. ఈరోజు లోకేష్ గురించి ఇంకా తెలియలేదు మీకు, తొందరలో లోకేష్ ఇంకా సత్తా ఏమిటో చూపిస్తాడు. కాబట్టి రాష్ట్ర ప్రజలు వన్ సైడ్ అయిపోయారు. చంద్రబాబు రావాలి మళ్ళా 2029 100%. రాష్ట్ర ప్రభుత్వం మళ్ళా, రాష్ట్ర ప్రజలు కూడా మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం మీద రెండోసారిగా వచ్చిందంటే ఇంకా అభివృద్ధి ముందుకు తీసుకుపోతారు. కాబట్టి మనకు ప్రాజెక్టు పూర్తి చేయాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారం రావాలి. ఈ దుర్మార్గుడు, ఈ దుష్టుడు ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలి.
సోమిశెట్టి గారికి, అలాగే టీడీపీ అధ్యక్షులు లక్కిరెడ్డి గారికి, మరి మా అన్న నాగేశ్వర యాదవ్ గారికి, ఉపాధ్యక్షులు ప్రభాకర్ గారికి.